సందర్భంగా కొత్త ఏడాది సందర్భంగా ప్రజలకు, ముఖ్యంగా మందు బాబులకు, అదేవిధంగా ప్రజలకు ముఖ్యంగా మందు బాబులకు అయితే శుభవార్త అయితే చెప్పడం జరిగింది. అర్ధరాత్రి 12 వరకు కూడా మద్యం దుకాణాలు తెరిచేందుకు అనుమతి ఇవ్వడం అయితే జరిగిందనమాట. రేపు అర్ధరాత్రి జనవరి, అదేవిధంగా 31 మరియు జనవరి 1వ తేదీలో రెండు రోజుల పాటు రాష్ట్రంలో ఉన్న మద్యబాబులందరికీ కూడా అదిరిపోయే శుభవార్త అయితే వచ్చింది. నూతన సంవత్సర స్వాగత వేడుకలను పురస్కరించుకొని ఈ నెల 31 2026 జనవరి 1వ తేదీలో అర్ధరాత్రి 12 గంటల వరకు మద్యం దుకాణాలు, అర్ధరాత్రి 1 గంట వరకు బార్లు తెరుచుకొని ఉన్నాయి. ఇన్ హౌస్ ఈవెంట్ పర్మిట్ లైసెన్సులు కలిగిన వారు కూడా రాత్రి 1 గంట వరకు కూడా మద్యం విక్రయించుకోవచ్చు. ఈ మేరకు ప్రత్యేక అనుమతులు ఇస్తూ ఎక్సైజ్ శాఖ ఉత్తర్వులు అయితే జారీ చేసింది. సో మనకి 31 ఫస్ట్ తారీఖు ఈ 2 రోజులు కూడా మద్యం బాబులకైతే గుడ్ న్యూస్ అయితే చెప్పింది ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం. 2 రోజుల పాటు రాత్రి 1 గంట వరకు కూడా మద్యం షాపులు అయితే అందుబాటులో ఉండబోతున్నాయి అన్నమాట. సో ఇది మనకి తాజా సమాచారం, ఇప్పుడే వచ్చింది అప్డేటు. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతుండండి. ఇలాగే లేటెస్ట్ అప్డేట్స్ అందిస్తాను.